హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. పౌడర్ మంచిగా రాసుకో అమ్మ, ఈ లోకంలో నువ్వే రాసుకున్నావు పౌడర్ మంచిగా రాసుకో. ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే మా మోనుని, మోను ఇక్కడ రా, మా మోనుని ట్యూషన్కి తీసుకొని వెళ్దామని అనుకున్నానా, బయటకు వచ్చేసరికి ఫుల్ గాలి దుమ్మొస్తుంది. నిన్న వెళ్ళలేదు ట్యూషన్కి, ఇవాళ వెళ్ళలేదు, వెళ్ళలేదు కాదు వెళ్ళట్లేదు. ఇలానే గాలి దుమ్ము ఉంటే చెప్పండి ఎలా తీసుకొని వెళ్తా. అమ్మో ఏ నువ్వు కోతిని ఆడించినట్టు ఆడిస్తున్నావు సోను, కొరుకుతుందనుకో ఏపించుకుంటావు మూడు ఇండిషన్లు. లే సోను నువ్వు లే అక్కడ లే. చూడండి ఎంత గాలి లోపలికి వెళ్ళాను, మబ్బు చేసేసింది, మబ్బు చేసేసింది. మా చిట్టుగాడు చూడండి ఎట్లా చూస్తుంది. ఏ చిట్టి చిట్టి, ఇప్పుడే వాకిలు ఊడ్చిన మొత్తం చికా చికాకు అయిపోయింది. ఓ నువ్వు వదిలిపెట్టు సోను, నువ్వు స్నానం చేయలేదు ఏం చేయలేదు, ఆగు నీ సంగతి చెప్తా. గాలికి మా రేకైతే చూడండి కొట్టు మీది కింద పడింది. తీసుకొని వచ్చి అక్కడ పెట్టేసా. చూడండి ఎంత దుమ్మొస్తుందో. మోనునైతే ట్యూషన్లో డ్రాప్ చేసి అయితే వెళ్తున్నా. సో మేడం గారికి కాల్ చేస్తే ఏం పర్లేదు తీసుకొని రండి, గాలిదుమ్ము ఏం రాదులే అనేసి అని అంటే ఇంకా నేను తీసుకొని వచ్చా. గాలిదుమ్ము కూడా అంత పెద్దగా ఏం రావట్లేదు, కరెంట్ లేదు. ఎలా చదువుకుంటారంటే వాళ్ళ దగ్గర ఛార్జ్ లైట్ ఉందని చెప్పారు. సో అలా అనమాట. నైట్ మీదే వచ్చా, ఎక్కడో కాదు కొంచెం దగ్గరలోనే. బండి అయితే తీసుకొని రాలేదు, ఎందుకంటే అందులో పెట్రోల్ లేదు, కొంచెం ఉంది కానీ నైట్కి కావాలనేసి తీసుకొని వచ్చా.
వాటర్ బాటిల్స్లో వాటర్ పోస్తున్నా నేను ఇప్పుడు. అసలుకైతే ఈ డ్యూటీ మా మోనుగాడిది, తను ట్యూషన్కి వెళ్ళింది కదా అనేసి నేను చేస్తున్నా. ఇంకా తాగడానికి కూడా అసలు వాటర్ లేవు. ఎందుకో నాకు ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళు అంటే బాగా ఇష్టం, మీరు తిట్టకండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో నీళ్ళు హెల్త్కి మంచిది కాదనేసి. కానీ అవైతేనే తాగొద్దయిద్ది, నేను తప్పించి ఎవరు తాగరు. పిల్లలైతే అసలుకి తాగనివ్వను, వాళ్ళని మామూలు నీళ్ళే తాగనిస్తా. ఇంకా మా మోనుగాడైతే చిన్న చిన్న పనిలో భలే హెల్ప్ చేసిద్ది, వాటర్ పోసిద్ది, వాకిలు ఊడుస్తా మమ్మీ అనేసి ఊడ్చిద్ది. ఊడ్చిన మట్టికి నీట్గా ఊడ్చిద్ది. ఇంకా తను చెయ్యాలనుకుంటే పని చేసిద్ది, ఇంకా నా వల్ల కాదు అని అనుకుంటే చెయ్యదు. ఇప్పటి నుంచే ఇంకా నేను కూడా అలవాటు చేపిస్తున్నా, ఎందుకంటే ఆడపిల్లలకి ఇంట్లో పనులు ఖచ్చితంగా రావాలి కదా. సో మనం ఒకరికి ఇచ్చినప్పుడు అమ్మో వీళ్ళ అమ్మ నాన్నలు ఏం పని నేర్పలేదేమో అని అనుకోకుండా ఇప్పటి నుంచి నేర్పితే మనకి మంచిది, అటు వాళ్ళకి మంచిది. అలా అని ఇంకా వాళ్ళతోనే పని చేపిస్తానని కాదులే కానీ నేర్చుకొని ఉంటే మంచిది కదా. మా సోను పాపతో చెప్తా ఉంటుంది, ఆ చెల్లి మనం పెద్ద అయిన తర్వాత నువ్వేమో బట్టలు ఉతుకు, అంట్లు తోము, నేనేమో అన్నం కూర వండుతా మమ్మీకి, మమ్మీని అసలు మనం ఏం చెయ్యనియొద్దని చెప్తా ఉంటుంది. నిజంగే కదా, వీళ్ళు పెద్ద అయితే నాకు కొంచెం తప్పిద్ది. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదా, ఆడపిల్లలు నా తల్లిదండ్రులు అదృష్టవంతులు అంట. నేను చాలా అదృష్టవంతురాల్ని. సో కట్నాలు కానుకల విషయాలు పక్కన పెడితే డబ్బులు వస్తే పోతాయి, కానీ ఆడపిల్లలు చాలా మంచి వాళ్ళు నిజంగా. మా మోనుగాడు నిజంగా చిన్న చిన్న పనులు మస్తు హెల్ప్ చేసిద్ది. ఇంకా తిన్న పళ్ళాలు బయట వేయమంటే వేసిద్ది, ఇంట్లో ఏమన్నా అన్నం మెతుకులు ఉంటే అవి ఊడమంటే ఊడ్చిద్ది. నాకు ఏదన్నా కాలు నొత్తుంది ఏళ్ళు నొత్తుంది అంటే నొక్కిద్ది తెలుసా. మా సోనుగాడు అస్సలు చేయదు, తప్పించుకుంటుంది, మాటలు తప్పి చెప్పి తప్పించుకునే రకం మా సోనుగాడు. మా మోనుగాడైతే కొంచెం గీరగున్నా పొగరుగున్నా కూడా నేను చెప్తే ఖచ్చితంగా వింటుంది, చాలా మంచిదన్నమాట. సో అసలు మోనుగాడు మంచిగా పుట్టదని చెప్పారు డాక్టర్స్. మీతో ఇప్పటి చాలాసార్లు చెప్పే ఉంటాను. నాకు మోను ప్రెగ్నెన్సీలో థర్డ్ మంత్లో చికెన్ ఫాక్స్ వచ్చింది, అబార్ట్ చేసేయాలని చెప్పారు. కానీ ఫస్ట్ బేబీ అందులో ఒకటి అబార్ట్ అంటే అస్సలు ఒప్పుకోక ఎలా పుట్టినా ఏం కాదనేసి అలా ఉంచేసుకున్నాను. సో అవయవాలు మంచిగా పుట్టదనేసి, అంటే అవయవాలు మంచిగా ఉన్నా అంటే మైండ్ పరంగా మంచిగా ఉండదు అలా అలా చెప్పారు. కానీ దేవుడు నాకు మంచి కుమార్తెనైతే ఇచ్చాడు, నన్ను అర్థం చేసుకునే నా మోనుగాడిని ఇచ్చాడనమాట. సో ఈ మధ్య అయితే మా సోనుగాడు కుక్క పిల్ల వచ్చిన కాడ నుంచి అమ్మ ఆర్పిస్తుంది, దాని వెనకాల తిరుగుతుంది.
అది వద్దు, ఆహా అవసరం లేదు. ఫ్రెండ్స్ చూడండి, మా సోను పాప అంటే పీల్ చేసిద్దంట. చిన్న పిల్లలు చేస్తే తెగుతుంది, అర్థమైందా? నేను ఇప్పుడైతే మార్నింగ్ కర్రీ అయితే చేయలేదు. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళి ఇంకా అటు సైడే ఉన్నా రెండు దాకా. వచ్చిన తర్వాత రెండు ఇంజక్షన్లు వేసేసరికి మొత్తం వచ్చేసి పడుకున్నా. ఏహే సోను పాప, సోను పాపని ట్యూషన్ పంపకుండా ఉంచాను చూసారా, అది నా తప్పు. రెడీగా ట్యూషన్కి పంపుతా, తొందరగా
నేను చెప్పను.
తొందరగా రెడీ అవ్వాలి. మరి చెప్ ఆ టమాటా ఫ్రిడ్జ్ కిందకి ఇసిరేసినావుగా, తీసుకుని ఇంకా కుదరలేదు పో, మీ తాత పిలుస్తాను పో,
తీసుకో.
ఇచ్చే. అందుకోసం అనేసి కర్రీ అయితే చేయలేదు. కొంచెం మామిడికాయ పచ్చడి ఉంటే మళ్ళీ అందులో ఒకటి నైట్ కర్రీ ఉంది, మెత్తలు చేశానని చెప్పాను కదా.
ఆకలి అవుతుందా? మరి వండుతున్నా కదా ఇప్పుడు.
కూర వద్దు.
ఏ కూర కావాలి? చికెన్ కావాలా మటన్ కావాలా చెప్పు.
పచ్చడ.
పచ్చడా? ఏం పచ్చడా?
అది డబ్బ పచ్చడ.
డబ్బా పచ్చడా?
కాదు.
మామిడికాయ పచ్చడా? ఇంక రాకు అడ్డు. నేనే పొలం వచ్చేదాన్ని అనుకుంటే నాకన్నా పొలం వచ్చేవాళ్ళు నా బిడ్డలు. పచ్చళ్ళు అంటే చాలు, బాగా ఇష్టం. సోను ఇట్రా,
ఏంటి?
నా ఫోన్ అందిద్దుదా? వంగలేను, నడు నొస్తుంది. ఇక్కడ ఉంది అదే.
ఇదా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కరెంటు పోయింది, ఎందుకంటే కొంచెం గాలి దుమ్ము వచ్చి వర్షం పడేటట్టుంది. ఈ సోను పాప అయితే అసలు ఎన్ని రోజుకి ఎన్నిసార్లు నాతో దెబ్బలు తింటుందో కూడా ఈమెకి లెక్కలేదు. ఎంత దూల పనులు చేస్తుంది, నాకు బీపీ పెంచుతుంది. స్నానం చేపిద్దాం అనుకుంటే ఇంటి పట్టు పట్టేది లేదు. మళ్ళీ చూడండి, కుక్కతో ఆడినావు కదా, చేతులు వాసన చూపి. కుక్క కుక్కతో ఆడినావు కదా, చిట్టుతో ఆడావా?
చేసుకొని వస్తా.
పో. కోతిని ఆడిచ్చేటోడు ఆడిచ్చినట్టు ఆడిస్తుంది ఆ కుక్కని. కూర చేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడు. తాతయ్య వెళ్ళిండా?
ఇంట్లో ఉన్నారు, వర్షం పడుతుంది అందుకే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ నేనైతే ఈ వర్షంలోనే వెళ్ళి మోనునైతే తీసుకొని వచ్చాను. నేనైతే ఫుల్ తడిచిపోయినా, ఇంకా మోనుగాన్ని అయితే తడవనీయకుండా అయితే తీసుకొని వచ్చా. అక్కడక్కడ తడిసింది లేండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. పిల్లల కోసం అయితే కొంచెం వాన తగ్గిపోయిన తర్వాత కోడిగుడ్లు అయితే కొట్ట దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి వాళ్ళ కోసం ఆమ్లెట్ అయితే చేస్తున్నా. అడిగారు ఆమ్లెట్ కావాలి మమ్మీ అనేసి. సోను అదొక్కటి ఉంది కదా ఎగ్, అది ఫ్రిడ్జ్లో పెట్టేయండి.
నేను పడతా నేను పడతా నేను పడతలే.
పగలగొడతారు పగలగొడతారు నాన్న.
కొడతావు కదా నువ్వు.
అసలు కరెంట్ లేదు, ఏం లేదు ఫ్రెండ్స్.
నువ్వే. అవు అవు అవు.
మా సోను గాడు మా సోను గాడు చూడండి.
మమ్మీ, నువ్వన్నీ పెడితే నేను ఎట్లా పెట్టను?
ఇగో ఇక్కడ ఈ ట్రే ఉంటుంది, ఇక్కడ ఇది
చూసా, పోసింది.
కూర మాడిపోతుంది.
మమ్మీ పోసిందమ్మా.
పోసిందా? ఏం పోసింది?
అది మసాలా.
కింద పోసిందా?
నా చేతి మీద పోసింది.
ఏది? మొత్తం పోగొట్టింది. ఛీ, అందుకే మా మోను చూస్తే సచ్చుకోమవుతుంది.
నువ్వే వేస్తాను ఇప్పుడు.
వావ్, కరెంట్ వచ్చేసింది.
మళ్ళీ నువ్వే.
మా పిల్లలకి ఆకలి అవుతుందంట ఫ్రెండ్స్, అందుకే బాగా చికా చేస్తున్నారు. ఇదిగోండి మెడిసిన్స్ అయితే ఇప్పుడు వేసుకోవాలి, తినకముందు వేసుకోవాలి. ఏం టాబ్లెట్లో ఏమో. ఇదిగోండి చాలా ఇచ్చారు, ఇంకొన్నాయి.
మమ్మీ, అక్క కుక్క పిల్లని ఎలా చేస్తుంది?
కుక్క పిల్లలు ముట్టుకున్నారా? ఆ చేతులతోనే తినండి, ఎవరు లేకుండా తయారయ్యారు అసలు. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే మా పిల్లలకి రైస్ అయితే పెట్టేశాను. ఆ రిబ్బన్స్ పైకి అనుకో మోను, మంచిగా అనుకో. అసలు నువ్వు ఏంటో ఏమో అమ్మా, నువ్వు నువ్వు కళ్ళల్లో జుట్టు అనుకో. ఇంతసేపు కరెంట్ లేదుగా, అందుకే వీళ్ళకి జుట్టు వేయడం ఏం చేయలేను. స్నానం ఒకటి చేపించేసా. మా మోనుకి నేను వెళ్ళేటప్పుడే మంచిగా మళ్ళీ రిబ్బన్స్ వేసి పంపించా, మళ్ళీ చికాకు చేసేసుకుంది. తిను తిను. కుక్కకు కూడా పెట్టేసిన మా చిట్టుగాడికి, ఆ మూలకుంది. ఇప్పుడు అది తిని మళ్ళీ వచ్చిద్ది చూడండి, మళ్ళీ పెట్టమని వచ్చింది. నేను కూడా వేసుకో.
బాగున్నది బాగున్నది అంటది. బాగున్నది.
దానికి పెట్టడానికి నాకు ప్రాబ్లం ఏం లేదులే, ఎంత తింటుంది అనేది దానికి ఊహ తెలియట్లా, మొత్తం తినేస్తుంది. మళ్ళీ కడుపు మొత్తానికి ఫిట్గా అయిపోయి మళ్ళీ చికాకు చేస్తుంది.
మా కింద
టుడే my lunch వచ్చి డిన్నర్. నిద్ర రావట్లేదా నీకు? అన్నం తిన్నావు, టైం ఎంత అవుతుంది?
ఎదురురా.
టెన్ థర్టీ అవుతుంది. ఒక వికెట్ డౌన్, ఒక వికెట్ పడిపోయింది, పడుకుంది వికెట్. ఇప్పుడు నేను కూడా బబ్బవ్వాలి. నిద్ర వస్తుంది, మెడిసిన్స్ వేసుకున్నా సరే నిద్ర వస్తుంది. మూడు నన్ను బొబ్బ పట్టు మూడు
బొబ్బ పెట్టాలంటే నేను రాయాలి మరి.
చేతికి నాకు ఈ చేతులు ఇక్కడ పట్టేసింది మా మోను. క్రీమ్ రాసింది పెయిన్ కదా.
క్రీమ్ తెప్ప
ఎక్కడుంది ఎక్కడుంది చిప్ ఫస్ట్?
తెప్ప వెతుకుంది. నాకు తెలియదు, వెతుకుతున్నా. నువ్వే కాదు. నేను తీస్తే నేను తీస్తే నువ్వు అప్పుడు
నేను కాదు తీసింది. నేను కాదమ్మా, నన్ను అనకు.
ఎవరు పడతారు?
ఇదిగో.
ఏదైతే.